అసలు దీనంతటికీ కారణం నువ్వు. డబ్బు మోజులో పడి అందరిలో ఆశలు రేపావు, ఈ రొంపిలోకి దింపావు. ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్న కిట్టు భాగ్యలక్ష్మి విడిపోయారు. దేవుడు నిన్ను క్షమించడు.
నిజమే, మనది కాని దానికోసం తాపత్రయపడ్డాను. కన్న తల్లి లాంటి ఇంటినే తాకట్టు పెట్టాను.
డబ్బు చేతికి రాకుండానే ఇన్ని అనర్థాలు జరిగితే డబ్బు వచ్చాక ఇంకెన్ని జరుగుతాయో.
ఒరే పుల్లయ్య, అమ్మాయికి ఎలా ఉంది?
బాగానే ఉంది.
కన్న తండ్రివేనా నువ్వు? ఎదవ డబ్బు కోసం కన్న కూతురిని చంపుకోవడానికి సిద్ధపడతావా? చచ్చి.
మాకు ఈ లాటరీలు వద్దు, ఈ డబ్బు వద్దు, పదండి వెళ్ళిపోదాం.
నా కూతురు సుఖం కన్నా నాకు ఇంకేమీ అక్కర్లేదు. కిట్టును తీసుకురండి, తాంబూలాలు మార్చుకుందాం.
ఏంటి కిట్టుగాని తీసుకురావడానికి ఎంతసేపు పట్టింది?
అదే అర్థం కావట్లేదు.
పుల్లయ్య పుల్లయ్య, ఆ కిట్టయ్య తలుపులు బద్దలు కొట్టుకుని అబ్బీసుని చంపడానికి కత్తితో పరిగెత్తాడు.
ఇప్పుడు ఆయన చంపి జైలుకెళ్తే మళ్ళీ నా కూతురు ఆత్మహత్య అంటుంది.
అబ్బా నువ్వు ఏడవకరా. కిట్టుగాడిని ఎలాగో ఆపలేము, అబ్బీస్ గాడిని లేపు వచ్చేస్తే సరే.
ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడు?
ఆడు పంచాయతీ ఆఫీసులో మందు తాగుతుంటాడు. పదండి పదండి.
పదండి
అరే, ఈ రోజు ఆ చిట్టిబాబు గాడికి నా చెల్లెలతో పెళ్ళో లేక నా చేతుల్లో వాడు చావో తేలిపోవాల్సిందే. పదండి.
అట్టగా అన్నా.
భాగ్యలక్ష్మికి నీకు పెళ్లి అవుతున్న శుభ సందర్భంలో
చూసారా
అన్నా, ఆ కిట్టిగాడు కత్తితో వస్తున్నాడన్నా.
కత్తితోనా?
అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిరా, భాగ్యలక్ష్మితో నాకు పెళ్లి నిశ్చయమైంది కదా, నన్ను వేసేయాలని వస్తున్నాడు. పులి నోట్లో తల పెడుతున్నాడు. ఆ నేను చేస్తాను చూడు. అరే తీరా.
అలాగే.
వీళ్ళంతా ఎవరా
తెలీదు. అబ్బీస్ గడు మనుషులేమో.
చిట్టిబాబు గారిని ఎత్తుకెళ్తామని తెలిసి అబ్బీస్ గారు జనాలు పెట్టుంటాడు. ఇవాళ ఎలాగైనా ఎత్తుకెళ్ళాల్సిందే. పదండి.
అట్టగన్నా.
అమ్మో పాము.
పాము కాదే, నేనే హుషారు.
ఓకే.
మనం వస్తామని నీకెలా తెలుసు? మనకన్నా పెద్ద కర్ర తీసుకొచ్చాడు.
ఆడి బుర్ర చిన్నది కదా, అందుకని పెద్ద కర్ర తెచ్చాడు.
నా బుర్ర కూడా చిన్నది కదా, అందుకే పెద్ద కర్ర తెచ్చా.
నేను చెప్పింది అదే.
ఇదిగో మీరు ఆయన కర్రలతోటి కుమ్మేయండి, నేను ఈ సంచిలో కుక్కేస్తాను.
చాలు, ఇంకా కుమ్మితే చస్తాడు.
సోదరులారా ఆగండి.
ఈడా
నాటకాలుడు కదా మరి, ఈడే ఉంటాడు.
అవును, మన కిట్టుగాడేడి?
కిట్టుగాడు అబ్బీస్ గాడు ఏం చేశాడు?
ఇడుగో
వచ్చేసావా? నా కూతురు నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను.
అమ్మయ్యా.
ఇప్పితే పారిపోతాడు ఆయన.
తాళెలా కడతాడు?
చేతులతో కడతాడు. అరే ఆ కత్తి ఏంట్రా? చేతుల దగ్గర బొక్కలు పెడితే ఆ చేతులు బయట పెట్టి ఆడే కడతాడు. తీరా తీ, పట్టుకో, తీరా చేతులు బయటికి తీ. నా చెల్లెలు మెడలో తాళి కట్టరా, లేకపోతే ట్రాక్టర్ కింద వేసి తొక్కేస్తాను నిన్ను. కట్టు కట్టరా, కట్టు కట్టరా. పెళ్ళైపోయింది బావా, ఇక బయటికి రా. రా బావా బయటికి రా. ఇంకెక్కడ పోతావు బావా? నువ్వు ఈ మూటలోకి ఎలా వచ్చావురా?
ఏమో
ఆ బెవర్సగాడి కంటే ఈడే బాగున్నాడు కదా. పెళ్ళైతే అయిపోయిందిగా, ఇక శోభనం సంగతి చూడు.
అట్టాగే నాయనా.
ఎవరికి నా శోభనం? ఎన్నిసార్లు నా శోభనం? ఆల్రెడీ కడుపు వచ్చిందంటే నాకు నాకు శోభనం ఏంట్రా? మీ అమ్మ కడుపులు వాడా.
బావా, పెళ్లికి ముందు ఎన్నిసార్లు జరిగినా పెళ్ళైన తర్వాత శోభనం జరగాల్సిందే బావా.
వాడేదో చేయడం ఏంటి, దీనికి ఇది రావడం ఏంటి, దీంతో నాకు శోభనం ఏంట్రా?
బావా వేరే దారి లేదు బావా.
ఎందుకు లేదురా, దొడ్డిదారుంది.
చెల్లమ్మా, బావగారిని ప్రేమతో శోభనం గదిలోకి తీసుకెళ్ళమ్మా.
ఏమైంది? నా తమ్ముడు కనిపించాడా?
అన్ని చోట్ల వెతికించానమ్మా, ఎక్కడా కనపడలేదు.
వాడెక్కడ తిరిగినా ఎంత అర్ధరాత్రైనా ఇంటికొస్తాడు. మనిషి లేడు, కబురు లేదు, ఏమైనట్టు?
ఇక్కడ దాక్కున్నావా నా చిట్టి?
అయిపోయింది బావా. బావా
ఏంటే బండా కుండ?
పాలకుండ.
పాలకి కుండ గ్లాసులో కదలే తెస్తారు.
నేను కొంచెం బండ, అందుకే ఈ పాలకుండ.
నువ్వు కొంచెం బండ కాదే పెద్ద కొండ. అవి కండలా కాదు పెద్ద అనకొండ. నీ ముందు నేను సచ్చిన తొండ.
కాదు నువ్వు నా సున్నుండ, నేనే నీకు అండదండ. రా భయపడకుండా తాగు పాలు కడుపు నిండా.
నీది గుండా గుండ, నీకు నాకు శోభనం అంటే నీ మొహం మండ. దొరికితే రోగాలు బండ నీ.
రేయ్ కోపం వస్తే చండ చండ.
గుండె పాలు తాగేస్తారు బిడ్డ.
బావా చేస్తా నిన్ను గుండ గుండ. అప్పుడే పడిపోయావా నా ముద్దుల కొండ, ఏమీ చెయ్యకుండా. బావా లే అన్నా, బావ పడిపోయాడన్నా, రండి తొందరగా రండి.
బండదనం ఎప్పుడు పట్టుకోవాలి, పారిపోతా తొందరగా.
నా తమ్ముడికి జరగకూడదేదైనా జరిగిందో ఊరి ఊరినే కాల్చి బూడిద చేస్తాను. ఈ రాణి కాసుల రేణుకారాణి అంటే ఏంటో చూపిస్తాను. తీయండి బండి.
ఎక్కడ నా బుజ్జి ముండ? బుజ్జి
అరే ఇక్కడ
ఆగు బుజ్జి, బుజ్జి.
నమస్కారం, రండి రండి. ఏమిటి మళ్ళీ?
ఏం లేదండి, ఇప్పుడే జేసుదాస్ గారింటికి వెళ్ళాను. ఆయన ఏమో ఇక్కడ పెళ్ళిలో ఉన్నారని చెప్పారు. ఆయన ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు.
ఇంకా అడగవలసిన ప్రశ్నలు ఏమైనా ఉన్నాయండి?
ఏమి లేవండి. మీకు లాటరీలో వచ్చిన కోటి రూపాయలకి చెక్కు తీసుకొచ్చాను. వస్తానండి, నాకు అర్జెంట్ పని ఉంది.
అయ్యా అయ్యా, భాగ్యలక్ష్మితో వచ్చారు. మా భాగ్యలక్ష్మి పెళ్లి కూడా చూసి నాలుగు యాక్షన్ వేసి ఫోన్ చేసి వెళ్ళండి.
అబ్బాయి నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను
వెళ్ళవలసిందే.
ఎంత ధైర్యం రా నీకు, నా తమ్ముడితో నిశ్చితార్థం చేసుకుని ఈ పాలేరుగాడితో పెళ్లి చేస్తున్నావా?
అది కదమ్మా, అసలు ఏమైందంటే.
మర్యాదగా చెప్పు, నా తమ్ముడు ఎక్కడా? వాణ్ణేం చేశారు?
అయ్యా పల్లెటూరులో మాకు ఇలాంటి గొడవలన్నీ మామూలే.
ఏంటండి?
మీరేదో అర్జెంట్ గా వెళ్ళాలన్నారు ఇందాక, ఆ పని మీద ఉండండి.
నా తమ్ముడు ఎక్కడా?
అదే అదే పొడుగాటి మనిషి.
నిజంగా మాకేం తెలీదమ్మా.
తమ్ముడు,
ఈ దొంగలా కొట్టుగాళ్ళందరూ కలిసి ఆ ఏసుదాసు గారిని చంపేసి ఆడికి వచ్చిన కోటి రూపాయల లాటరీ నొక్కేశారక్క. అదిగో నా భాగ్యలక్ష్మి ఆ కిట్టుగాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. డబ్బులు లేనప్పుడు ఇలా చేస్తున్నారంటే డబ్బులు వచ్చి నీ మాట ఎక్కడ వింటారక్క? అగో ఆ కార్లు వెళ్తున్నాడే, ఆయన ఆఫీసులో ఉంటాడు. నువ్వు ఎక్కక్క.
వచ్చి వీళ్ళ సంగతి తెలుద్దాం.
ఏం చేద్దాం గుల్లబ్బాయి?
కొంప మునిగిపోయింది. ఈవిడ వెళ్ళి లాటరీ ఇన్స్పెక్టర్ తో విషయం అంతా చెప్పిందంటే డబ్బు సంగతి దేవుడెరుగు. మనందరికీ జైల్లో చెప్పకూడే. అర్జెంట్ గా వెళ్ళావు నా పని.
ఆగండి, లాటరీ డబ్బులొద్దు, మా పెళ్లి చేస్తామని మీరే అన్నారు కదా.
చేతికొచ్చిన డబ్బులు వదులుకోవడానికి మేమేం పిచ్చోళ్ళం కాదు. అవతల కొంపలు మునిగిపోతున్నాయి, అక్కడ ఏం జరుగుతుందో చూసి మళ్ళీ వస్తాం, అప్పుడు నీ పెళ్లి జరిపిస్తాం. మీ ఇద్దరు ఇక్కడే ఉండండి. అరే పంతులు, నువ్వు కూడా ఇక్కడే ఉండు.
భాగ్యలక్ష్మి ఆగు, తొందరగా పోనీ.
బావా ఆగు, నా సున్నుండా.
సున్నుండా గాడి.
ఒరేయ్ దద్దమ్మా, త్వరగా పోనీ.
తొందరగా రండి.
ఎక్కువ మాట్లాడితే ఎట్లకు బదులు మీ ఇద్దరిని కట్టి తోల్తా.
మన త్వరగా వెళ్ళకపోతే ఆ రాణి లాటరీ ఆఫీసర్ని పట్టుకుంటుంది.
గజరాజా ముందుకెళ్ళు.
ఎంత పరిగెత్తారా, చచ్చిపోతున్నారే బావా.
నా చెల్లెలు అమాయకురాలు బావా.
బావా అడగరా, పరిగెత్తడం కంటే అదే ఎక్కువ బాధ ఉంది.
ఆగు బుజ్జి, చూపిస్తా నీకు సుందర కాండ.
సుందర కాండ కాదు, అది రాక్షస కాండ.
త్వరగా పోనీ.
అటగనమ్మా.
వాళ్ళు వెళ్ళిపోతున్నారా?
రండి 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 రండి.
ఏంది బావ నువ్వు మరి నువ్వు చెల్లమ్మ ఇదిగో మీ ఆయన.
బావానికి చెప్పు.
ఏంది బావ నువ్వు?
రా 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 రా.
అన్నా అన్నా ఏంటన్నా ఇదంతా ఏంటి?
సేమ్ పరిస్థితి నీకు అవుద్రా. ఎల్లవే ఎలియాన మహేష్ బాబు వెయిటింగ్. ఎల్లు. ఏం ప్రేమ వెళ్తున్నా నీ ప్రేమ పాడు.
పులి పాప, మీ వాళ్ళని నరకను కొట్టను అంటే నేను చేసుకుంటా.
తాళి అంటే ఎగతాళి కాదురా.
కరెక్ట్.
అదొక పవిత్రమైన మూడు ముళ్ళ బంధం. తాళి కట్టిన నువ్వే నా మొగుడు.
చూడ చక్కని జంట.
పైనుంచి వచ్చాడు బులాబాయ్.
త్వరగా పోనీరా.
బండి ఆగుతుంది.
చావండ్రా.
ఒరేయ్,
హై, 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 హై.
జాగ్రత్తగా తోలక్క.
ఎవరా నీకక్క? ఇటు పోని.
అటాగనమ్మా.
ఆ ఆఫీసు రూరు దాటక ముందే ఆపాలి.
అమ్మా
త్వరగా పోని. ఆపరా, బండి ఆపు. అయ్యయ్యో, రాని బండిని కారు గుద్దేసింది.
నా తప్పేం లేదు, వాళ్ళే వచ్చి నా కారు గుద్దుకున్నారు.
మీరసలు ఏమీ చెయ్యలేదు, మేము అసలు ఏమీ చూడలేదు.
మీరిక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి.
ఇంకెప్పుడు ఈ ఊరు వైపు రావద్దు.
Thank you, thank you very much.
అసలు మేమే మీకు thanks చెప్పాలి. వెళ్ళండి.
Okay, thank Thank you.
అన్నా, నువ్వే లేకపోతే మా ఇద్దరికి పెళ్ళే జరిగేది కాదు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేవు. నువ్వే మాకు నిజమైన దేవుడివి.